హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా సింపుల్గా రుచిగా ఉండే గుమ్మడికాయ కూర చేసుకుందాం. ఇది తినటానికి చాలా మృదువుగా, రైస్లోకి చాలా రుచిగా ఉంటుంది. స్టార్ట్ చేద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలు: గుమ్మడికాయ ముక్కలు రెండు కప్పులు, ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి రెండు, ఆవాలు వన్ టీ స్పూన్, జీలకర్ర వన్ టీ స్పూన్, కరివేపాకు కొంచెం, కారం వన్ టీ స్పూన్, పసుపు హాఫ్ టీ స్పూన్, ఉప్పు రుచికి తగినంత, coconut milk powder two teaspoons. మీకు కొబ్బరి పాలు పొడి లేకపోతే కొబ్బరి తురుముని పేస్ట్ కింద చేసి వేసుకోవచ్చు. నూనె రెండు టీ స్పూన్స్. ముందుగా ఒక బౌల్ తీసుకొని గుమ్మడికాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా ముక్కలు, కరివేపాకు, కారం, పసుపు, ఉప్పు రుచికి తగినంత, నీళ్ళు, గుమ్మడికాయ ముక్కలు ఉడికేంత వరకు సరిపడే నీళ్ళు వేసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి బాగా ఉడికించాలి. గుమ్మడి ముక్కలు ఉడికే వరకు ఉడికించాలి. ఇప్పుడు గుమ్మడికాయ మృదువుగా ఉడికింది. ఇందులో కొబ్బరి పాలు పొడి వేసి మెల్లగా కలపండి. ఇంకా రెండు నిమిషాలు సిమ్లో ఉంచి ఆఫ్ చేయండి. ఇప్పుడు గుమ్మడికాయ కూర తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకుందాం. గుమ్మడికాయలో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. ఇది కంటి చూపును మెరుగుపరుస్తుంది, ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది, రక్తపోటును నియంత్రణలో ఉండేలా చూస్తుంది, గుండె జబ్బులు రాకుండా కాపాడుతుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, బరువు తగ్గించడంలో సహాయపడుతుంది, మెదడు ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడుతుంది, చర్మం న్యాచురల్గా గ్లోగా ఉండేలా చేస్తుంది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న గుమ్మడికాయని ఒక్కసారన్నా వారానికి తినండి. ముందుగా ప్యాన్లో నూనె వేసి వేడి అయ్యాక ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి చిటపటలాడనివ్వాలి. తర్వాత ఉల్లిపాయ, ఎండుమిర్చి వేసి బాగా బంగారు రంగు వచ్చే వరకు వేయించాలి. ఇప్పుడు ఈ గుమ్మడి కూరలో పోపు వేసుకుంటే ఇదిగో మనకెంతో రుచిగా ఉండే తేలికైన గుమ్మడికాయ కూర రెడీ. మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి హోమ్ స్టైల్ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.